ఎన్నికల ఫలితాలు వచ్చే ముందల నేను కూడా అందుకనే ఎన్నికలంతా బాగా కష్టపడ్డాం పాదయాత్ర చేసా కుటుంబంతో సమయం గడపలేదని బ్రహ్మని నేను దేవానికి బయటకెళ్ళాం ఇతర దేశాలు వెళ్ళాం ఒక ఇరవై రోజులు అట్టా తిరుగుకుంటే వచ్చాం అరటి ఎన్నికల రిజల్ట్స్ రెండు రోజుల ముందలు వచ్చాం వస్తే బాబు గారితో కూర్చుని భోంచేస్తుంటే నేను బాబు గారితో నవ్వుతానా మీకన్నా ఒక్క ఓటు మెజారిటీ నాకు వస్తున్నాయి ఆ సార్ అని బాబు గారు నవ్వుతా కుర్రోలు కదా కొంచెం స్పీడ్ ఎక్కువ చూద్దాంలే చూద్దాంలే ఇంక రెండు రోజులు వస్తున్నాయి కదా నీ రిజల్ట్స్ అన్నారు కానీ నిజంగా నాకు ఇప్పుడు కూడా గుర్తు బాబు గారు అక్కడ టేబుల్ పొడక్కుంటుంది అక్కడ బాబు పక్కన నేను కూర్చున్నా అందరూ ఉన్నాం ఆ రోజు అందరూ చాలా సంతోషంగా ఉన్నారు ఆనందంగా ఒక్కడికే చౌంట్లు పట్టింది నా ఒక్కడికే చోంట్లు పెట్టినాయి నా బాబు గారు ఇప్పుడు కూడా బ్రహ్మే అడిగిన ఆ రోజు కూడా అడిగింది నేను చోట్ల పడుతున్నాయి వచ్చేసింది అది రిజల్ట్స్ మన ప్రభుత్వం వస్తుంది కదా అంటే మంగళగిరి మెజారిటీ ఎంత ఒక ఛాలెంజ్ గా నేను తీసుకున్నాను అని చెప్పాను నేను అడిగింది మిమ్మల్ని యాఫై మూడు వేలు తల్లి కానీ మీరు నాకు తొంభై ఒక వేలతో గెలిచిచ్చారు దాటితే కదా నేనే మన కోర్టు గెలిపించినా నువ్వు పని చేస్తా మీరు ఎంత ఎక్కువ ఇస్తే నాకు అంత బలం కొన్నంత బలం అది నేను యుద్ధం చేసి పోరాడి పవన్ అంత కూడా అవసరమైతే మీకు కుటుంబం లేదు పవన్ అంత కూడా పోరాడతా బాలుగారితో పోరాడతా నిధులు తీసుకొస్తే అభివృద్ధి చేస్తా అని చెప్పి ఆ పోరాటం నేను చేస్తున్నా తల్లి చాలా మంది తెలుసు పోరాటం నేను చేస్తున్నా నియోజకవర్గం నా గుండెల్లో పెట్టుకుని కాపాడుకునే బాధ్యత నాది మీ కుటుంబ సభ్యుడిని మీ అన్నని మీ తమ్ముడిని మీ కొడుకుని మీ మనవడిని మీరు ఏ భాష అయితే లాభం పెట్టుకున్నారో తప్పనిసరిగా ముందలు తీసుకెళ్తానని పవిత్ర మాసం అప్పుడు మీ అందరికి హామీ ఇస్తూ